హాయ్ అండి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఈ వీడియోలో మీకు మల్లెపూలు ఎక్కువ పుయ్యాలి అంటే నేను ఏ పద్ధతి ఫాలో అవుతాను అనేది చెప్దామని ఒక చిన్న ప్రయత్నం అండి. మీకు అందరికీ నా వీడియోలు నచ్చుతున్నాయి అనుకుంటాను. నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఒక కామెంట్ పెట్టి ఆ తర్వాత బెల్ కొట్టడం మర్చిపోవద్దండి. బెల్ కొడితేనే మీకు అన్ని నోటిఫికేషన్స్ వస్తాయి. మల్లెపూలు బాగా ఎక్కువ పుయ్యాలంటే వాటితో ప్రేమగా మాట్లాడండి. నేనైతే ప్రతిరోజు పొద్దున సాయంత్రము టైం చేసుకొని మరి ఒక మల్లెపూలనే కాదు ప్రతి మొక్కతోటి మాట్లాడుతూనే ఉంటాను. అదే నా సీక్రెట్. అండ్ ఆ తర్వాత ప్రతి సంవత్సరం కుండీల్లో మట్టి మారిస్తే చాలా మంచిది. నేనైతే చాలా వరకు ట్రై చేస్తానండి అన్ని కుండీలకి మట్టి మార్చడానికి. ఓన్లీ నా దగ్గర ఉన్న సంపంగి అవైతే చాలా పెద్దవి కాబట్టి ఆల్టర్నేట్ ఇయర్స్ మారుస్తున్నానండి. బట్ కానీ ప్రతి సంవత్సరం మారిస్తేనే చాలా మంచిది. కుండీలో మట్టి మార్చినప్పుడు పాత మట్టి కొంత ఉంచి తర్వాత కొత్త మట్టి కలిపి అప్పుడు మా కుండీని మనం రీపాట్ చేయాలండి. లేదంటే మొక్క షాకుకు గురయ్యి తేరుకోవడానికి చాలా రోజులు పడుతుంది. కంపల్సరీ ఇది మాత్రం ఫాలో అవ్వండి. పాత మట్టి కూడా కొంచెం ఉండాలి. ఉంటేనే మొక్క ఓకే నా మట్టి నాకు ఉంది అనేసి అనుకొని షాకుకు వెళ్ళదు. షాకుకి వెళ్ళినప్పుడు ఒక్కొక్కసారి అది చనిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. అందుకనేసి అని కంపల్సరీ ఇలా ఫాలో అయిపోండి. తర్వాత ఆకు దుయ్యడం అనేది చాలా ముఖ్యమండి. ఆకు దుయ్యడం తప్పకుండా చేయండి మీరు. ప్రతిసారి పువ్వు పూసి అయిపోయాక ప్రతి కొమ్మది ఆకు తూసేస్తే మళ్ళీ అక్కడ కొత్త చిగురు పెట్టుకొని మొగ్గలు వచ్చేస్తాయి అన్నమాట. నేనైతే ఈ మట్టి ఇవన్నీ వాడతానండి. మట్టి, organic compost, worm castings, cow manure వాడతాను. వార్మ్ కాస్టింగ్స్ వచ్చేసి అమెజాన్లో అయినా గార్డెన్ స్టోర్లో అయినా ఎక్కడైనా దొరుకుతాయండి ఇవన్నీ. మీరు అవి కొనేసేసుకొని వాడచ్చు. ఎంత పర్సంటేజ్ వాడాలి అవన్నీ నేను మట్టి కలిపిన రోజు కంపల్సరీ ఆ వీడియోస్లో పెడతాను. నేనైతే ఇవి వాడుతున్నానండి. నాకైతే రిజల్ట్స్ చాలా బాగున్నాయి, అందుకే చెప్తున్నాను అనమాట. ఒక్కసారి వీడియో చేసి చెప్తే మీరు కావాలనుకున్నప్పుడల్లా ఈ వీడియో చూడొచ్చు కదా అని ఒక చిన్న ప్రయత్నం అండి. Thank you very much. Hope you like this video అండి.